మే పదమూడున జరిగే ఎన్నికల్లో కర్నూలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి టీజీ భరత్ ను గెలిపించాలని ప్రముఖ ముస్లింలంతా ప్రసంగికుడు బ్రదర్ సీరజ్ కర్నూలులో ఓటర్లను కోరారు. నగరంలోని జమ్మి చెట్టు వద్ద ముస్లిం ఓటర్లతో సమావేశం నిర్వహించారు. అభివృద్ధి చేసే అభ్యర్థిని గెలిపించాలని, టీజీ భరత్ అభివృద్ధి చేస్తాడు కాబట్టే తనకు మద్దతుగా వచ్చానని బ్రదర్ శ్రీరజ్ తెలిపారు. ఈ సమావేశానికి తాను రావడంతో సోషల్ మీడియాలో తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, అయినా లెక్క చేయకుండా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించేందుకు మద్దతుగా తాను వచ్చానని చెప్పారు. హైదరాబాద్ను ఎంతో అభివృద్ధి చేసిన చంద్రబాబు నాయుడు నాయకత్వం కర్నూలులో కూడా ఉందని, అందరూ అభివృద్ధి చేసే అభ్యర్థులను గెలిపించుకోవాలని టీజీ భరత్ కోరారు.
ఎందుకంటే ఆయన కానీ అక్కడ చీఫ్ మినిస్టర్ కాకపోయింటే ఈరోజు హైదరాబాద్ పరిస్థితే వేరే ఉండేది. ఆయన వేసిన విత్తనం ఈరోజు అంత డెవలప్ అయింది. అట్లాంటి లీడర్ కింద మనం అంతా ఉన్నాం. సో కర్నూలుని కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసేదానికి అవకాశం ఉంటుంది. ఈడ కులం మతం కాదండి, ప్రతి ఒక్కరికి ఆదాయం పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఫ్యాక్టరీలు తెస్తా, బిజినెస్, వ్యాపారాలు రొటేషన్ అవుతుంది, అందరికీ పెరుగుతుంది. లాస్ట్ ఐదేళ్ల నుంచి బాధుడే బాధుడు కదా, అన్ని పెరిగినాయి కదా, నిత్యావసర సరుకుల నుంచి పెరిగినాయి కదా, మీకే తెలుసు అన్ని. ఇంకా ఇప్పుడు కులాలు మతాలు పట్టుకుంటే మనకి చేతులు ఎట్టకాలన్నాయో ఈసారి మనము బానిసల్లక్క బతికే పరిస్థితి వస్తుంది రాష్ట్రానికి.
మన యొక్క లీడర్ ఎంత ఇంటలెక్చువల్గా ఆలోచిస్తే, ఎంత మంచిగా ఆలోచిస్తే, ఎంత దూరదృష్టి ఉంటే, ఎంత సామాజిక స్పృహ మరియు సేవ చేసేటటువంటి భావన ఉంటే అంత రిజల్ట్ మనకు వస్తుంది. మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు మొత్తం కూడా మన లీడర్పై ఆధారపడి ఉన్నప్పుడు మనం ఎలాంటి లీడర్ని ఎన్నుకుంటున్నాం అన్న విషయాన్ని మనం ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు ముస్లిం సమాజంలోని మహిళలు పెద్ద సంఖ్యలో ఇక్కడ ఉన్నారు, ముస్లిం పురుషులు కూడా ఉన్నారు. మన ఈ సమస్యల నుండి మనం బయటపడాలంటే ప్రజాస్వామ్యంలో ఓటే మన ఆయుధం. ఓటు అనేది మన దేశ రాష్ట్ర భవిష్యత్తుని మార్చుతుంది. ఆ మార్చేటటువంటి పవర్ అనేది ఓటుకు ఉంది అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈ ఆంధ్రప్రదేశ్లో, మన ఈ తెలుగు రాష్ట్రాలలో దౌర్భాగ్యం, దురదృష్టకరం ఏంటంటే ఎలక్షన్ రాగానే ముస్లిం ముస్లింలకే ఓటేయాలి, హిందూ హిందువులకే ఓటేయాలి అనేటటువంటి ఏదైతే పైశాచికత్వం ఉందో దాని నుండి మనం బయటకు వచ్చేసి మనం ఓటు వేయాలి మానవత్వానికి, మనం ఓటు వేయాలి మంచి వ్యక్తికి మద్దతు ప్రకటించడానికి వచ్చాను. ఎందుకంటే నా ప్రసంగాల్లో ఎక్కడ కూడా కుల మతాలను టార్గెట్ చేసుకుని నేను మాట్లాడను, నేను అందరినీ కలుపుకుంటాను. భిన్నత్వంలో ఏకత్వం, ఇదే మన దేశ ఔన్నత్యం. మరి అలాంటప్పుడు ఎలక్షన్స్ కంటే ముందు భాయి భాయిగా ఉండి ఎలక్షన్ రాగానే భవని అనుకోవడం ఏదైనా మంచిదంటారా? తప్పు కదా. కాబట్టి ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోండి అని చెప్పడానికి నేను వచ్చాను. నిజంగా చెప్పాలంటే ఇతర పార్టీల వైసీపీ వారు కూడా దాదాపుగా ఇరవై నియోజకవర్గాల్లో నన్ను పిలిచారు, నేను వెళ్ళాను. అప్పుడు ఏ టీడీపీ వారు కూడా ఇలాంటి పోస్టులు పెట్టలేదు. మరో విషయం ఏంటంటే ఇప్పుడు భరత్ గారి కోసం నేను వచ్చాను. నిజంగా ఇది నా ఫస్ట్ ప్రోగ్రాం. నేను టీడీపీ నుండి భరత్ గారి పక్షాన నిలబడి ఆయన గెలిపించని స్వచ్ఛందంగా నేనైతే రావడం జరిగిందో నా ఫస్ట్ ప్రోగ్రాం. నిజంగా చెప్పాలి అంటే నిజంగా చెప్పాలి అంటే ఈరోజు ముస్లింలో చాలా మందికి అపోహలు ఉన్నాయి. ఆ అపోహలు ఏంటంటే, లేదండి రేపటి రోజు ఇలా అవుతుంది అలా అవుతుంది, ఆయన బీజేపీ మెంటాలిటీ అంటే ఇది కేవలం ఒక ఫోబియా, ఇది ఒక వైరస్, ప్రజల్లో ప్రజలను తప్పుతో పట్టించడానికి కల్పిస్తున్నటువంటి మాటలు తప్ప ఏనాడు కూడా ఇక్కడ ఉన్నటువంటి టీజీ భరత్ గారు ముస్లింలను ద్వేషించేటటువంటి సందర్భమైనా, లేదా వారికి ఇబ్బంది కలిగినటువంటి సందర్భమైనా, లేదా ముస్లింలను చిన్న చూపు చూసినటువంటి సందర్భమైనా, లేదా ముస్లింలను శత్రువులుగా భావించిన సందర్భం ఒక్కటున్నా మీరు నాకు చెప్పండి, నేను నా ప్రసంగాన్ని వదిలేసి వెళ్ళిపోతాను. తర్వాత నేను ఒక వాగ్దానం చేస్తున్నాను, రేపు భరత్ గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఏ మైనారిటీకైనా ఏ ముస్లింకైనా ఏదైనా ఆయన ద్వారా నష్టం జరిగితే డైరెక్ట్గా మీరు నాకు ఫోన్ చేయండి. నేను వాగ్దానం చేస్తున్నాను, ఏదైనా ముస్లింలకు సంబంధించినటువంటి వ్యతిరేకంగా లేదా మైనారిటీలకు సంబంధించినటువంటి ఏదైనా వ్యతిరేకంగా ఉంటే మీరు నన్ను అడగండి. ఎందుకంటే నేను ఆయన గురించి ఇంత స్టడీ చేశాను, ఇక్కడ నేను వచ్చి ఇక్కడ నిలబడ్డాను అంటే నాకు అనేక రకాల బెదిరింపు కాల్స్ కూడా వచ్చాయి. అయినప్పుడు కూడా నేను ఎందుకు వచ్చానంటే నా మానవత్వాన్ని నేను ఇచ్చిన మాటకు వ్యతిరేకంగా నేను ఉండను కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది.